ప్రజల్లో ఉండే నాయకుడు, స్థానికులు ఉంటే నియోజకవర్గం సమస్యలు పరిష్కారమవుతాయి, అభివృద్ధి జరుగుతుందని వైసీపీ పశ్చిమ నియోజకవర్గం అభ్యర్థి షేక్ ఆసిఫ్ అన్నారు. ఎవరెవరో బడాబాబులు ఇక్కడకు వచ్చి ఏదో చేసేస్తామని చెబుతున్నారని, వాళ్ళు ఏమీ చేయలేరన్నారు. ప్రజలకు అన్నీ తెలుసునని, ఎంతమంది ధనికులు వచ్చినా ప్రజలు పట్టం కట్టేది వైసీపీకేనని అన్నారు. గతంలో ఎంతో మంది ధనికులు వచ్చారని వారి ఆటలు సాగలేదన్నారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో మతోన్మాద శక్తులకు చోటు లేదన్నారు. అందరూ వైసీపీకి మద్దతుగా ఉన్నారని తెలిపారు.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ముప్పై తొమ్మిదవ డివిజన్లో కార్పొరేటర్ గుడివాడ నరేంద్ర ఆధ్వర్యంలో పశ్చిమ నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, వైసీపీ కార్పొరేటర్లు, పార్టీ శ్రేణులతో కలిసి ఆసిఫ్ ఇంటింటికి వెళ్లి కరపత్రాలు పంపిణీ చేసి ఓట్లు అభ్యర్థించారు. రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. అనంతరం ఆసిఫ్ మాట్లాడుతూ అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా సీఎం జగన్ పాలన అందిస్తున్నారని అన్నారు. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత డివిజన్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని చెప్పారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందుతున్నాయని చెప్పారు. జగనన్న పాలనలో జరిగిన అభివృద్ధి, సంక్షేమాన్ని ప్రజలు గమనిస్తున్నారని చెప్పారు. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండేవాడిని గెలిపించాలన్నారు. తాను స్థానికుడనని ఒకసారి ఎమ్మెల్యే అవకాశం ఇవ్వాలని కోరారు. ఎవరో ఎక్కడి నుంచో వచ్చి గెలవడం లేదా ఓడిపోవటం, వెళ్లిపోవటం జరుగుతోందని ప్రజలతో మమేకమయ్యే నాయకుడు కావాలన్నారు.
అనేక అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా భావించి ముందుకెళ్తున్నాం. జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. మాకు అనేక పథకాలు వస్తున్నాయి. మా ఏరియా మొత్తం బాగా డెవలప్మెంట్ చేశారు కార్పొరేటర్ గారైన నరేంద్ర గారు అని చెప్పి ప్రజలు చెప్పడం జరుగుతుంది. మేము అభివృద్ధి చేశామమ్మా, చేసి చూపించాం, మీకు సంక్షేమ పథకాలు ఇచ్చాం అని చెప్పేసి వాళ్ళకి ముందు చెప్తుంటే వాళ్లే ముందుగా వచ్చి, అయ్యా మా ఇంట్లో అనేక పథకాలు వస్తున్నాయి, చాలా చక్కగా జగనన్న మాకు పెన్షన్ ఇచ్చేవాళ్ళు, ఈరోజు పెన్షన్ కోసం ఇప్పుడు దాకా పెన్షన్ రాలేదు, ఆ పెన్షన్ కోసం మేము పడిగాపులు కాస్తున్నాం, పొద్దునెళ్ళి సాయంత్రం వస్తున్నాం అని చెప్పి చెప్తున్నారు. మరి అదే జగనన్న ప్రభుత్వంలో పథకాలన్నీ ఒకటో తారీఖే ఇంటి వద్దకి పథకాలు తీసుకొచ్చి వాలంటీర్ వ్యవస్థ ఇచ్చేవాళ్ళు. ప్రజలు గమనిస్తున్నారు జగనన్న పాలనలో ఎంత అభివృద్ధి చెందిందో, ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చారో అని చెప్పేసి ప్రజలు గమనిస్తున్నారు.
అనంతరం మేయర్ రాయన భాగ్యలక్ష్మి, కార్పొరేటర్ గుడివాడ నరేంద్ర మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో డివిజన్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశామన్నారు. టీడీపీ ప్రభుత్వంలో టీడీపీ కార్పొరేటర్ ఉన్న ఈ డివిజన్లో రోడ్లు, డ్రైన్లు, మంచినీటి సౌకర్యం, వీధి దీపాలు వేసిన దాఖలాలు లేవన్నారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో డివిజన్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశామన్నారు.
టీడీపీ గవర్నమెంట్లోన తెలుగుదేశం కార్పొరేటర్ అన్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఒక రోడ్డు వేసిన దాఖలాలు కానీ, ఒక మంచినీటి సౌకర్యం కానీ, ఒక వీధి దీపాలు కానీ, సైడ్ డ్రైన్లు కానీ, లేకపోతే ఫ్లవర్స్ కానీ, కనీసం ఫ్లై ఏదైతే మనకి ఏ ఒక్క పనికి ఇక్కడ తెలుగుదేశం అన్నవాళ్ళు ఏ ఒక్క పని చేసి ఎరుగరు. ఈరోజు ఐదేళ్ల కాలంలోన రెండేళ్ళు కరోనాతో పోయినా కానీ ఇంత వర్క్ మేము చేయగలిగినాము, ఇంత డెవలప్మెంట్ మేము చేయగలిగినాము అని అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలోన మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో పశ్చిమ నియోజకవర్గాన్ని పూర్తిగా డెవలప్మెంట్ వైపు తీసుకెళ్ళాం కాబట్టి ఈరోజు కొండ ప్రాంతాలు కూడా డెవలప్ చేయగలిగినాం కాబట్టి ఈరోజు ప్రతి ఒక్క ఇంటికి మేము గర్వంగా ధైర్యంగా మేము ఇంటికి.
కమ్యూనిటీ హాల్స్ ఏవైతే ఎనిమిది కోట్ల రూపాయలు ఈ ఐదు సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి, అలాగే ఇరవై కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి సచివాలయాల ద్వారా డీబీటీ పద్ధతిలో ప్రజలకు అందజేసిన సంక్షేమం, ఈ రెండే మెయిన్ ఎజెండాగా మేము ఈరోజు ఎన్నికల ప్రచారంలో ముందుకెళ్తున్నాము. స్థానికులు కూడా చాలా విజ్ఞతతో ఆలోచిస్తున్నారు. గత ప్రభుత్వంలో ఏ అభివృద్ధి కానీ సంక్షేమం కానీ జరిగింది, ఐదు సంవత్సరాల్లో ఏం జరిగిందని ప్రజలు ఆలోచించి మాకు మద్దతు ఇస్తారని తెలియజేస్తున్నాం. అలాగే అవతల పక్క తెలుగుదేశం పార్టీ కూటమి అంటే ఇప్పుడు బీజేపీ తరపున పోటీ చేస్తున్న ఇండస్ట్రియలిస్టులకు కూడా మా డివిజన్ తరపున ఒకటే చెప్తున్నాను, మీరు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత బలంగా ఉందని మీరు ఆలోచించబట్టే అంత ధనికుల్ని ఇక్కడ నిలబెట్టడం జరిగింది.